గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మొన్న నేను ఒక వీడియో చేశానండి. ఈ మహాలయ పక్షం ఆరంభమైంది కదా, దాని గురించి నన్ను అడుగుతూ ఉంటే కొంచెం అవేర్నెస్ కలిగించమని వీడియో చేశాను. ఆ వీడియో కావాలంటే ఇంకోసారి చూడండి, ఛానల్లో ఉంది. నేను దాంట్లో స్పష్టంగా చెప్పాను. ఏమని చెప్పారంటే, మీరు ఎవరైనా కూడా చేయించాలనుకుంటే ఒక పంతులు గారిని పిలిపించి పితృతర్పణాలు వదిలించండి, అలాగే శ్రాద్ధం లాంటిది చేయించుకోండి. మహిళలు కానీ కొన్ని సామాజిక వర్గాలు కానీ తర్పణాలు వదలొచ్చు అని కొందరు చెప్తున్నారు, వదలకూడదని చెప్తున్నారు. అక్కడ కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి మీరు మధ్య మార్గంగా వీటి గురించి ఆలోచించకుండా సూర్యుడికి జలం అర్పించి పితృదేవతలను స్మరించుకొని నమస్కరించుకోండి. కుదిరితే మీకు పితృదేవతా స్తోత్రం చదువుకోండి. కుదరక హడావిడిగా ఆఫీసులు పరిగెత్తే వాళ్ళు ఉన్నారనుకోండి, మీతో ఒక భగవద్గీత పెట్టుకోండి, లేదంటే కుదిరినప్పుడు గీతా శ్లోకాలు చదువుకోండి. భగవద్గీత పారాయణం చేయడం వలన పితృ దేవతలు తరిస్తారు, వాళ్ళకి సద్గతులు కలుగుతాయి, వాళ్ళు ఆశీర్వదిస్తారు, పితృదోషాలు కూడా పోతాయని చెప్పారు. అంతేకాకుండా పరమ పూజ్యులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు చెప్పిన ఒక వీడియో కూడా మీకు వినిపించాను, చూపించాను. వారు ఏం చెప్తున్నారంటే, ఇంట్లో పిల్లలైనా సరే గీతా శ్లోకాలు చదువుతూ ఉంటే అటు ఏడు వంశాలు ఇటు ఏడు వంశాలు చక్కగా తరించి వైకుంఠానికి వెళతాయి. కాబట్టి అలాంటి గొప్ప గ్రంథం భగవద్గీత అందరూ చదవండి అని చెప్పింది కూడా మోటివేషన్ కోసం చూపించడం జరిగింది. ఆ వీడియోలో నేను ఏమైనా తప్పు మాట్లాడానా అండి? దానికి ఎవరో ఒక వీడియో చేసేస్తారు నా మీద, చేసి భగవద్గీత చదివితే పితృదేవతలు తరిస్తారని చెప్తున్నారు. దానికి ఎక్కడ ప్రమాణం లేదు. భగవద్గీత నీ వ్యక్తిత్వ వికాసానికి ఉపయోగపడుతుంది తప్ప మీ పితృశాంతులకి లేదా పితృ దేవతలు ఆనందించడానికి ఉపయోగపడదు. ఇలా ఉందా వీడియో, ఒకసారి ఏమంటున్నారో వినండి, తర్వాత నేను మీకు ప్రమాణాలు కూడా చూపిస్తాను.
పితృపక్షాల్లో చేసే ఏ దానమైనా ఏ ధర్మమైనా సరే ఆ దానం ధర్మం చేస్తున్నప్పుడు పితృదేవతల్ని స్మరణ చేసుకుంటూ చేశామని అనుకున్నప్పుడు పితృదేవతల అనుగ్రహం వస్తుంది. ఇది ఎవరికి? తర్పణాధికారం లేని వాళ్ళకనమాట. అలాగే కొంతమంది చెప్తున్నారట, ఈ మహాలయ పక్షాల్లో భగవద్గీత చదువుకుంటే సరిపోతుంది, ఈ భగవద్గీత చదవటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారని. భగవద్గీత మన జీవితాన్ని సరైన దారిలో పెట్టే ఒక మాన్యువల్. ఎప్పుడు ఏది ఎలా ఉపయోగించాలో అది అలా ఉపయోగించాలి. భగవద్గీత ఒక అద్భుతమైన గ్రంథం, మన జీవితాన్ని బాగు చేసేదనమాట. అంతేగాని భగవద్గీతని ఈ మహాలయ పక్షాల్లో చదివితే ఈ పితృదేవతలు సంతోషిస్తారని ఏ శాస్త్రము చెప్పబడలేదు. కాబట్టి పితృదేవతా స్తోత్రం ఒకటి చదివితే సరిపోతుందా, ఈ భగవద్గీత ఒకటి సరిపోతుందా అని చెప్పి అనుమానాలు అవన్నీ పక్కన పెట్టేసి ఈ స్తోత్రాలు ఇవన్నీ ఏం చేసుకుంటారు?
అదండి విషయం, విన్నారు కదా. కొంతమంది భగవద్గీత చదవండి, చక్కగా పితృదేవతలు సంతోషిస్తారు అని చెప్తున్నారు. దీనికి ప్రమాణాలు ఎక్కడా లేవు. భగవద్గీత నీ జీవితాన్ని చక్కగా మంచి దారిలో పెట్టే మాన్యువల్, మహా అద్భుతమైన గ్రంథం. కానీ భగవద్గీత చదివితే పితృదేవతలు ఆనందిస్తారని మాత్రం ఎక్కడా లేదు శాస్త్రంలో అని చెప్తున్నారు. ఇప్పుడు నేను శాస్త్రమే చూపిస్తాను మీకు. భగవద్గీత 18 అధ్యాయాల్లో కూడా ప్రతి అధ్యాయానికి దాని మహత్వం, ఆ అధ్యాయం శక్తి, అది చదవడం వలన ఎలా ఉద్ధరించబడతారు, ఎవరైనా ఉద్ధరించబడ్డారు, అలాగా ప్రతి ఒక్క విషయం గురించి స్పష్టంగా మనకి పద్మపురాణ అంతర్గతంగా ఉంటుందండి. పద్మపురాణంలో ఈ విషయం గురించి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వైకుంఠంలో జగన్మాత భగవతి మహాలక్ష్మీదేవికి ఉపదేశం చేస్తే దాన్ని యథాతథంగా కైలాసనాథుడైన పరమశివుడు జగన్మాత భగవతి పార్వతీదేవికి ఉపదేశం చేస్తాడు. అంటే భగవద్గీతలో ఒక్కొక్క అధ్యాయం మహత్వం ఏమిటి, దాని శక్తి ఏమిటి అనేది వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణుడు, కైలాసనాథుడైన మహాశివుడు ఇద్దరూ చెప్పారు. ఈ పద్మపురాణం మరలా ఏదో ఉపపురాణము లేదంటే రాసుకున్నదో కాదండి. మనకున్న అష్టాదశ పురాణాల్లో కూడా మరలా ఆ కేటగిరీస్లో సాత్విక పురాణాలు ఏవైతే ఉంటాయో వాటిలోది పద్మపురాణం. మనకి కార్తీక మాసంలో కూడా మొదటి 15 రోజులు చదువుకునేది స్కంద పురాణాంతర్గతంగా ఉన్న కార్తీక మహత్యము, తర్వాత 15 రోజులు చదువుకునేది పద్మపురాణాంతర్గతంగా ఉన్న కార్తీక మహత్యం. వెరసి మొత్తం 30 రోజుల కార్తీక మాస మహత్యం పారాయణం చేస్తాం మనం. వాటన్నిటిని కలిపి కూర్చి కార్తీక పురాణంగా మనకు అందజేశారు పెద్దలు. ఇదే పద్మపురాణంలో భగవద్గీత గురించి, భగవద్గీత మహత్యం గురించి ఉంటుంది. దీని గురించి నేను ప్రతి అధ్యాయానికి దాని మహత్వం ఏమిటి అనే దాని గురించి వీడియోస్ కూడా చేస్తూ వచ్చా. మీకు చూసే ఉంటారు చాలామంది, ప్రతి ఒక్క అధ్యాయం మహత్యంలో కూడా మనకి స్పష్టంగా ఉంటుంది. ఏవో రకరకాల దురాచారాలు, చేయకూడని పిచ్చి పనులు ఇలాంటివన్నీ కూడా చేసి శరీరం వదిలేసి ఘోర నరకాల పాలై శిక్షలు అనుభవిస్తూ ప్రేత జన్మలెత్తి నానా బాధలు పడుతూ పితృలోకంలో కూడా కష్టాలు అనుభవిస్తూ ఉన్న ఎంతో మంది భగవద్గీత వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ కొడుకులో లేకపోతే ఎవరో ఒకరు మహాత్ములు పారాయణం చేస్తుంటే వింటూనో ఆ విధంగా భగవద్గీత ద్వారా వాళ్ళందరూ ముక్తులై తరించి సద్గతులు పొంది మోక్షానికి కూడా వెళ్ళని కథలు మనకి ప్రతి అధ్యాయం మహత్యంలో కూడా కనపడతాయి. ఇక్కడ ఉదాహరణకు కొంచెం వినిపిస్తున్నాను, మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. తృతీయాధ్యాయ మహత్యం ఉంటుంది. దాంట్లో కూడా ఒక కౌశిక వంశోద్భవుడైన బ్రాహ్మణుడు జాహి ధర్మాలను విడిచిపెట్టి పరాయి స్త్రీలతోటి వ్యభిచారం చేయడము, వ్యసనము, జూదమాటము, మద్యం సేవిస్తూ వేటాడుతూ జీవుల్ని హింసిస్తూ అంతా చేసి సంపద పోయిన తర్వాత మరలా ఉత్తర దేశం వెళ్ళి అక్కడ వ్యాపారం అన్నీ చేసి బాగా సంపాదించి ఇంటికి తిరిగి వస్తూ ఉంటే ఇహ దూర ప్రయాణం చేసేసి ఏ చెట్టు కింద పడుకుంటే దొంగల ముఠా వచ్చేసి చావగొట్టి ఆ సొమ్ము తీసుకెళ్లి వాడిని చంపేసింది. ఇతడు చేసిన దురాచారాలకి, పిచ్చి పనులకి ధర్మలోపం జరిగింది కాబట్టి భయంకరమైన ప్రేతంగా ఆవిర్భవించాడు. యమ యాతనలు పడుతున్నాడు. అతని కొడుకు మాత్రం ధర్మవిద్య కలిగిన వాడు, వేద విద్వాంసుడు.
చాలా కాలమైన తండ్రి ఇంకా రాలేదేంటా అనుకుంటూ తండ్రిని వెతుకుతూ అలాగే వెళ్ళేసేసి ఆ అడవుల్లో తండ్రి ఏ చెట్టు కింద చనిపోయాడో ఆ చెట్టు కిందే కూర్చొని ఎండగా ఉంది కదా అని భగవద్గీత తీసి పారాయణం చేసుకోవడం మొదలెట్టాడు. ఆ చెట్టు మీదే ఎదుటి ప్రేతమై ఎలాడుతున్నాడు అనమాట. పారాయణం ఎప్పుడైతే కొడుకు చేసిన పారాయణం తండ్రి చెవిన పడిందో తండ్రికి వెంటనే దివ్యత్వం ప్రాప్తించింది. అతని ముందు సాక్షాత్కరించాడు. నాయన, నేను చేసిన ఘోరమైన పాపాలకి నేను ఇవన్నీ అనుభవిస్తున్నాను, నీవు నా బిడ్డవి, నా కొడుకువి, భగవద్గీత పారాయణం చేసినందుకు ఆ పుణ్యం వలన నాకు ఎలాగో ప్రేతతో వదిలింది, అలాగే నాకు ఉత్తమ గతులు కలిగించడానికి భగవద్గీత పారాయణం చేయమని చెప్పాడు. మరలా పారాయణం చేస్తే విన్నాక అతనికి ఉత్తమ గతులు కలుగుతాయి. అప్పుడు కూడా మరలా కొడుకు కనిపించి, నాయన, మన వంశీకులు ఎంతో మంది రకరకాల పాపాలు చేసి సద్గతులు కలక్క నానా బాధలు పడుతూ ఉన్నారు. ఆ విధంగా మన పితరులందరినీ కూడా తరింపజేయడానికి భగవద్గీత పారాయణం చేయి అని కోరితే అతడు మరలా పారాయణం చేస్తాడు. చూడండి, అలాగే మన వంశంలోని పూర్వీకులు ఎంతమంది నరకంలో ఉన్నారో అంతమందికి మోక్షము సిద్ధించాలి. ఇది నా కోరిక. నా కోసము నీవు గావించిన ఈ అనుష్ఠానము ఇతరుల కోసం కూడా ఆచరించడం మంచిది. ఆ పుణ్యం వల్ల నా పూర్వీకులందరూ నరకయాతన నుండి విముక్తులై అనతి కాలంలోని శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధికి చేరుకుంటారు అని చెప్పాడు తండ్రి. అయ్యా, మీ కోరిక మేరకు సమస్త జీవుల నరకబాధలు తొలగిపోవటకు భగవద్గీత 3వ అధ్యాయాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతాను అని కుమారుడు చెప్పగా, తథాస్తు, నీకు శుభమగుగాక, నాకు అత్యంత ప్రియమైన కార్యము సిద్ధించింది అంటూ తండ్రి పుత్రుడిని ఆశీర్వదించి విష్ణులోకం చేరుకున్నాడు. ఇలాంటి కథలు మీకు పద్మపురాణం నిండా ఉంటాయండి. సత్యభామ ఎప్పుడు కూడా అప్రమాణికంగా మాట్లాడదు. ఎందుకంటే నాకు ఆచార్య సంబంధం ఉంది, ఒక గురు పరంపర ఉంది, ఒక మంత్రం ఉంది, ఒక పద్ధతి ఉంది. ఏదో జనాలు వింటున్నారులే అని ఏవి పడితే అవి అప్రమాణికంగా నేను ఎప్పుడూ మాట్లాడను. రామాయణం, భారతం, భాగవతంలో విషయాలు కూడా ఎంతో మంది ఇష్టం వచ్చినట్లు వక్రీకరిస్తే నేను సప్రమాణికంగా రికార్డు ఎవిడెన్స్ తోటి వీడియోలు చేసిందాన్ని. భగవద్గీత నీవు తరించడానికి పనికొస్తుంది నిజమే, కానీ నీ పితరులు తరించడానికి మాత్రం పనికిరాదట. ఆ విషయం ఎక్కడా రాసలేదట. మన పితరులు మనకి శరీరం ఇచ్చినప్పుడు ఈ శరీరంతో మనం ధర్మబద్ధమైన కర్మ చేస్తూ జ్ఞాన సముపార్జన చేసి నాకు ఈ శరీరాన్ని ఇచ్చిన పితృదేవతలు ఎవరైతే పితరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తరించాలి అనే ఒక సద్భావనతోటి గీతాపారాయణము చేస్తే మనలో ఉన్న ఆ సంస్కారాన్ని, ఆ జ్ఞానాన్ని, ఆ భక్తిని మెచ్చుకొని పరమాత్మ మన పితృదేవతలను అనుగ్రహించాడా? నేను పితృదేవతా స్తోత్రాలు మానేయండి, చదవద్దు, తర్పణాలు మానేయండి, శ్రాద్ధాలు మానేయండి అని చెప్పలేదే. అవన్నీ కూడా ఎప్పుడైనా కుదిరితే చక్కగా ఒక పంతులు గారిని పిలిపించుకొని చేయించుకోవడని చెప్పాను. వీడియో ఉంది చూసుకోండి ఛానల్లో. ఇవన్నీ చేయడానికి కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటారు, వేరే విదేశాల్లో ఉంటారు, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడో ఉంటారు, కుదరని వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. అప్పుడు శ్రద్ధాభక్తులతోటి పితృదేవతలను స్మరించి భగవద్గీత చదువుకోండి, వాళ్ళందరూ తరించి ఆశీర్వదిస్తారని చెప్పారు. ఏమండి తప్ప చెప్పండి? ఒక పద్మపురాణంలోనే కాదండి, ఎన్నో పురాణాలలో భగవద్గీత మహత్యం ఉంటుంది. అది విని చదివి ఇతరుల ద్వారా తెలుసుకొని ఎంతో మంది తరిస్తారు. చెట్ల రూపంలో పుట్టిన వాళ్ళు, ప్రేతాత్మలుగా పుట్టిన వాళ్ళు, బ్రహ్మ రాక్షసులు పుట్టిన వాళ్ళు, దయ్యాలుగా తిరుగుతున్న వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు ఆ గీతా పారాయణం చేయడం ద్వారా వాళ్ళ చెవిన పడినందుకే ఆ పుణ్యానికి వాళ్ళకి ఆ ప్రేతత్వం కూడా వదిలిపోయిన ఉదాహరణలు, ఘట్టాలు మనకి శాస్త్రాలు, పురాణాలు కోకొల్లలుగా ఉంటాయి. నేను నచ్చకపోతే నా మీద వీడియోస్ చేసుకోవచ్చు, నన్ను టార్గెట్ చేస్తారు, బాగానే ఉంది. అరే ఆచార్యుల్ని విమర్శించడం, భగవద్గీతని విమర్శించడం కేవలం నీ వ్యక్తిత్వానికి, నీ వ్యక్తిత్వం ఇంకా రూపుదిద్దుకోవడానికి పనికి వస్తుంది. అంతేగాని నీ తరాలను ఎవరిని ఉద్ధరించడానికి భగవద్గీత పనికిరాదా? ఎంతవరకే పనికొస్తుంది, ఎంతవరకు పనికిరాదనేది అసలు భగవద్గీతలో లేదండి. భగవద్గీత అందరికీ పనికొస్తుంది. అటేడు తరాలు ఇటేడు తరాలు అందరినీ ఉద్ధరించేస్తుంది భగవద్గీత. అలాగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మరణించిన వాళ్ళు తిరిగి ఏదో ఒక జన్మ ఎత్తి ఏదో ఒక రూపంలో ఉంటారు కదా, వాళ్ళకి మనకి శ్రాద్ధము తర్పణాలు ఎందుకు చెయ్యాలి, అర్థం కావడం లేదు. ఇది మంచి ప్రశ్నే, ఒకసారి తెలుసుకోవాలి. మరణించిన వాళ్ళు పితృలోకాల్లో ఉంటారా, ఏ నరకలోకంలో ఉంటారా, ఇంకో లోకంలోనే ఉంటారా, లేదంటే మరలా పుట్టారా, మరలా మోక్షాన్ని పొందారా? అవన్నీ కూడా మన చేతుల్లో విషయాలు కాదు, మన ఆలోచనలకు తట్టే విషయాలు కాదండి. వారి వారి కర్మఫలాలను అనుసరించి, జీవుల కర్మఫలాలను అనుసరించి పరమాత్మ ఏం విధించాడో అది అలా జరుగుతూ ఉంటుందా? ఆ చక్రం అలాగ నడుస్తూనే ఉంటుంది నిరంతరము. మనకి ఏమి విధించారు శాస్త్రములో? నీ వంశస్థులు పోయారు కదా, వాళ్ళు ఎక్కడ ఉన్నా మరలా పుట్టినా నీకు ఆ శరీరము నీ వంశీకుల నుండి, నీ వాళ్ళ నుండి వచ్చింది కాబట్టి వాళ్ళ కోసం నీవు విధిగా నిర్వర్తించాల్సిన నిర్వర్తించు, నీకున్నంతలో యథాశక్తి నిర్వర్తించు. నీవు నిర్వర్తించలేకపోయావనుకో, ఏమీ లేదండి, చేసేవాళ్ళు లేవు, మన దగ్గర డబ్బు లేదు అనుకోండి, అలాంటి సందర్భంలో కూడా పరమాత్మను ప్రార్థించు, నా వంశీకులు అందరూ బాగుండాలి, చల్లగా ఉండాలి అని వాళ్ళని కనీసం స్మరించు. ఉన్నంతలోనే ఒక ముద్ద ఎవరికైనా వాళ్ళని తలుచుకొని పెట్టు. గోమాతలు నాలుగు పరకలు గడ్డయి. దానివల్ల ఏమవుతుందంటే మన వంశీకులు ఎవరైనా కూడా ముక్తిని పొంది ఆ పరంధాములో లీనమైపోతే ఆ స్వామి అనుగ్రహం లభించి మనం చల్లగా ఉంటాం. లేదా ఏ పుణ్యలోకాల్లో ఉన్నా కూడా వాళ్ళ చూపు మన కుటుంబం మీద, మన మీద పడుతుంది, మనం చల్లగా ఉంటాం. లేదా వాళ్ళు ఏ నరకయాత్రను అనుభవిస్తున్నారనుకోండి, వాళ్ళకి మనం చేసిన ప్రార్థన వల్ల, పుణ్యం వలన, శ్రాద్ధాది కర్మల వలన కాస్త సద్గతులు కలిగి వాళ్ళు అక్కడి నుంచి లిబరేషన్ పొందుతారు కాబట్టి ఆనందించి మనల్ని ఆశీర్వదిస్తారు. లేదా వాళ్ళు ఇంకేదన్నా జన్మలు ఎత్తున్నారనుకోండి, పశుపక్షాది జన్మలో ఇంకొక మానవ ఆకృతి ఏదో ఒక జన్మ ఎత్తారనుకోండి, ఎక్కడో ఉన్నారనుకోండి, మనము శ్రార్థం జరపడం, లేదంటే మనం ఇచ్చిన ఆహారము, నీరు ఏదైతే మనము శ్రార్థం కోసము తర్పణం కోసము వాడుతున్నామో, దానాలు చేస్తున్నాము, అవన్నీ కూడా వాళ్ళు ఏ జన్మలో జంతువులుగా ఉన్నా, పక్షులుగా ఉన్నా, చెట్లుగా ఉన్నా, పుట్లుగా ఉన్నా, మనుషులుగా ఉన్నా, ఎలా ఉన్నా సరే వాళ్ళకి ఏదో ఒక రూపంలో అందుతాయి. వాళ్ళు ఎక్కడున్నారు, ఎవరింట్లో పుట్టారో, జంతువులు అయి పుట్టారా, మనుషులు అయి పుట్టారో మనకి అసలు అవసరం లేదు, ఆలోచించాల్సిన పని లేదు. మన ధర్మం మనం చేస్తే మనకి ఆ విధమైన భావన ఉంటే వాళ్ళకి అందాలి అని వాళ్ళు ఇంకొక జన్మెత్తి ఎక్కడ ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా, విదేశాల్లో ఉన్నా వాళ్ళకి అందుతాయి. వాళ్ళకి అది ఏదైనా అందినప్పుడు వాళ్ళు ఆనందిస్తారా, ఆనందించరా? ఇప్పుడు మనం చాలా దాహంతో ఉన్నామండి, రోహిణీ కార్తె ఎండలో పెడుతున్నాము, మంచి నాలుక పిడిచికట్టుకుపోయింది, ఎవరైనా ఒక చెంబుడు చల్లటి నీళ్లు తాగమని ఇచ్చారు. తాగిన తర్వాత మనకి ఎంత ఆనందం కలుగుతుంది. అలా అందాయి అంటే ఎవరో ఒకరు పూర్వజన్మలో మన శరీరంతో ఎవరికి సంబంధం ఉందో వాళ్ళే తర్పణమో వదులు ఉంటారు కాబట్టి మనకి ఈ జన్మలో ఈ నీళ్లు లభించింది అనుకోవాలి. మనం ఆనందించాక ఏం చేస్తాము? ఆ నీళ్ళు ఇచ్చిన వాళ్ళని మనం ఆశీర్వదిస్తాం, చాలా ఆనందపడతామా, ఆనందపడమా? మనం ఆశీర్వదించకపోయినా మనం ఆనందించాము అంటే ఎవరు ఈ పని చేయడం వలన మనకి ఇక్కడ ఈ నీరు లేదా ఆహారం లభ్యమైందో వాళ్ళకు ఆశీర్వచనం అందుతుంది. మనం ఆశీర్వదించకపోయినా అందుతుంది. కాబట్టి అసలు వాళ్ళు ఎక్కడైనా పుట్టారా, ఏ లోకంలో ఉన్నారు, అసలు ఉన్నారా లేదా, ఇదంతా నిజమే కాదా, ఇంత ఆలోచన చేసి తలబద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మన ధర్మము పెద్దలు మనకి చెయ్యి అని విధించారు, మన యథాశక్తి చేయగలగాలి. చెయ్యలేకపోతే నేను చెయ్యలేను స్వామి, నాకు శక్తి లేదని పరమాత్మ నమస్కరించుకొని ఏ భగవద్గీత చదువుకోండి. అంతేగాని ఇదంతా ట్రాష్, వాళ్ళు ఎక్కడో పుట్టుంటారు, ఎందుకు చెయ్యాలని విమర్శించకూడదండి. శాస్త్రం ఆ విధంగా విధించింది కాబట్టి పొరపాటును కూడా శాస్త్రధిక్కారం చేయకూడదు, విమర్శించకూడదు. మనకున్నంతలో యథాశక్తి చేసుకోవాలి. చేయలేకపోతే ఏ గీత చదువుకోండి, రామాయణం చదువుకోండి, పరమాత్మ నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మనం ధర్మబద్ధంగా భగవంతుడిని ఆరాధించడం వల్ల కూడా పితృదేవతలు తృప్తి చెంది మనల్ని ఆశీర్వదిస్తారు. అలాగే ఈ గోత్రం అన్నీ తెలియక, మన పూర్వీకులు ఎవరో తెలియదు, వాళ్ళ పేర్లు తెలియకపోయినా, ఏమి తెలియకపోయినా కూడా ఈ పితృదేవతల ప్రీత్యర్థం అనుకొని ఏదైనా చేయండి, అది వాళ్ళకే చేరుతుంది, వాళ్ళ ఆశీర్వచనం పరమాత్మ ద్వారా మనకు అందుతుంది. మీకు చక్కగా ఈ సందేహాలన్నీ కూడా నివృత్తి అయ్యాయని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.